నాయకులకి ఎప్పుడు కూడా చుట్టూ ఉన్నటువంటి అనుచరులు లేదంటే చోటమోటా నాయకులు ఇచ్చేటటువంటి ప్రశంసలు, నినాదాలు, భజన ఇవన్నీ నిరంతరం సంతృప్తినిస్తూ ఉంటాయి. అదే వాళ్ళకి ఇంధనంగా పనిచేస్తూ ఉంటుంది. అందులో జాతీయ పార్టీ నాయకులకి అది చాలా అవసరం కూడా. అందువల్ల నిరంతరం భజన చేయడం వల్ల కూడా ఎప్పుడు అంటే ఇది ఎప్పుడు రొటీన్గా ఉండేదే కదా, అది ఇచ్చేటటువంటి కిక్కు తక్కువగా ఉంటుంది. అదే ఎప్పుడూ విమర్శించేటటువంటి వాళ్ళు ఏదైనా చిన్న ప్రశంస చేసినా కూడా కొండెక్కినంత ఆనందంగా, సంబరంగా ఉంటుంది. ఇప్పుడు ప్రధానమంత్రి narendra modiకి ఆ రకమైనటువంటి కిక్ ఇచ్చాయి లెఫ్ట్ పార్టీలు, అంటే వామపక్ష పార్టీలు. సైద్ధాంతికంగా వామపక్ష పార్టీలు narendra modi భారతీయ జనతా పార్టీని నిరంతరం విమర్శించడమే కాకుండా narendra modiని ప్రతి విషయంలోని కూడా ఒక రకంగా చెప్పాలంటే కోడిగుడ్డు మీద ఈకలు వెతికేటటువంటి ధోరణిలో ప్రతి నిర్ణయాన్ని, ప్రతి స్టెప్ని, అతను డ్రెస్ వేసుకునే విధానం నుంచి, అతను చేసే ప్రసంగాల నుంచి, అతను తీసుకునే నిర్ణయాల నుంచి ప్రతి విషయాన్ని విమర్శించడము, అతని మీద ఆరోపణలు గుప్పించడం అనేది లెఫ్ట్ పార్టీస్ చాలా బలంగా చేస్తూ ఉంటాయి. నిజానికి congress కూడా చాలా సందర్భాల్లో ఫెయిల్యూర్ అయినా విమర్శించే విషయంలో మాత్రము లెఫ్ట్ పార్టీస్ యొక్క ధోరణి చాలా తీవ్రంగా ఉంటుంది. అంటే బలం తక్కువ ఉండొచ్చు, అంటే దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి బలము, ఆ ప్రత్యామ్నాయ శక్తిగా ఉన్నటువంటి congressకు ఉన్నటువంటి బలంతో పోలిస్తే వామపక్షాలు నామాత్రమే అయినప్పటికీ కూడా సైద్ధాంతిక బలంతో చాలా తీవ్రంగా narendra modiని, భారతీయ జనతా పార్టీని విమర్శిస్తూ ఉంటారు. ఆయన ఒక్కరోజు అధికారంలో ఉన్నా సరే సహించలేనటువంటి ధోరణిని రకరకాల రూపాల్లో వెల్లడిస్తారు. అది నిజానికి ఐడియాలజికల్గా ఉండేటటువంటి డిఫరెన్స్ కారణంగానే narendra modi విదేశాంగ విధానాన్ని కానీ, ఆర్థిక విధానాలు కానీ రకరకాల రూపాల్లో తిప్పికొట్టడము, లేదంటే రకరకాల రూపాల్లో ఆరోపించడము, విమర్శించడము, ఇదంతా వామపక్షాలు చేస్తున్నటువంటి పెద్ద ప్రయత్నము. దీనికి మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం లభిస్తుంది. ఎందుకంటే ఆల్టర్నేటివ్ ఐడియాలజీ కనుక ఒక ఐడియాలజీకి ఆల్టర్నేటివ్ ఐడియాలజీ బలంగా ఉన్నప్పుడు మద్దతుతో సంబంధం లేకుండా, ప్రజా మద్దతుతో సంబంధం లేకుండా కూడా సపోర్ట్ లభిస్తుంది. అందువల్ల మీడియాలో ఇప్పటికీ వామపక్షాలు ఇంకా తమ వాదాన్ని, సిద్ధాంతాన్ని చెప్పగలుగుతున్నాయంటే మీడియా నుంచి లభిస్తున్నటువంటి సపోర్టే. ఇప్పుడు నిజానికి గడిచిన 30 ఏళ్ళలో విదేశాంగ విధానాల పరంగా చూస్తే కనుక congress పార్టీ అధికారంలో ఉన్న, లేదంటే bjp అధికారంలో ఉన్న, వాజ్పేయి ముందు కాలం నుంచి అంటే నరసింహారావు కాలం నుంచి కూడా bjpది congressది కూడా విదేశాంగ విధానాల పరంగా ఒకే పాలసీ, ఒకే బాట, ఒకే బాట. అమెరికాతో డీల్ చేసినా, russiaతో డీల్ చేసినా, chinaతో డీల్ చేసినా, పాకిస్తాన్తో డీల్ చేసినా ఒకే విధానం, ఒకే పద్ధతి ఉంది. కానీ వామపక్షాలు మాత్రం భిన్నమైనటువంటి పద్ధతి. అమెరికాతో డీల్ చేయొద్దు, కుదరదు అంటూనే 2008 ఆ ప్రాంతంలో యూపీఏ ప్రభుత్వానికి మద్దతు ఉపసంహరించుకుని వామపక్షాలు బయటకు వచ్చాయి. అమెరికాతో అణు విద్యుత్ ఒప్పందం కుదుర్చుకుంది congress అని అటువంటి విభేదం ఉంది. bjp మళ్ళీ అమెరికాతో చేరువైపోతున్నాడు narendra modi, చాలా భుజాలు రాచుకుంటూ తిరుగుతున్నాడు అంటూ చాలా తీవ్రమైన విమర్శలు చేశాయి. కానీ ఇప్పుడు వామపక్షాలు narendra modiకి ఒక ప్రశంస ఇవ్వడము, narendra modi విధానాల్ని ప్రస్తావించడము, ఇది జరగాలి, ముందుకెళ్ళాలి అని కోరుకోవడం అనేది ఖచ్చితంగా వ్యక్తిగతంగా narendra modiకి, భారతీయ జనతా పార్టీకి ఒక పుషప్, అంటే ఒక బలమైనటువంటి నైతికమైనటువంటి సపోర్ట్గా, నైతికమైనటువంటి స్థైర్యాన్ని ఇచ్చినటువంటి అంశంగా మనం చూడాలి. తాజాగా narendra modi Shanghai cooperation organisation సదస్సు సందర్భంగా china అధ్యక్షుడు jingping తోటి చేతులు కలపడం, పుతిన్ తోటి ఎప్పుడు మనకి russia తోటి మనకి ఎప్పుడు అనుబంధం ఉంది, కానీ జిన్పింగ్తో చేతులు కలపడము, ఈ సందర్భంగా భారతదేశము china కలిపి కొన్ని నిర్ణయాలు తీసుకోవడము, ఆ నిర్ణయాలు ముందుకు తీసుకెళ్లాలనుకోవడము, దీనిపైన దేశంలో ఉండేటటువంటి మిగిలిన రాజకీయ పక్షాలు అన్నిటికంటే కూడా ఎక్కువగా హర్షాతిరేకాలు వ్యక్తం చేసినటువంటి పార్టీలు అయితే వామపక్షాలు CPI, CPM. ఇవి నిజానికి ఒక స్టెప్ ముందుకు వేసి ఇది ఈ నిర్ణయము ప్రపంచ దిశనే మార్చేస్తుంది అనేటటువంటి కోణంలో విశ్లేషణలు వెల్కమింగ్ స్టెప్, అంటే ఇది ఒక ముందడుగు అనేటటువంటి కోణంలో ఇచ్చాయి. నిజానికి వామపక్షాలకి భావజాల పరంగా ఉండేటటువంటి, సిద్ధాంతపరంగా ఉండేటటువంటి అంశాలను తీసుకుంటే వామపక్షాల్లోనే అనేక రకాలైనటువంటి విభేదాలు ఉన్నాయి. CPI అయితే ఒక రకంగా చెప్పాలంటే CPI russia అంటే సోవియట్ యూనియన్కి సపోర్టివ్ బేస్ ఉండేటటువంటి ఐడియాలజీ, చాలా క్లోజ్డ్ ఐడియాలజీ. CPM అయితే కమ్యూనిస్ట్ పార్టీకి చెందినటువంటి china కి తగ్గినటువంటి వామపక్ష భావజాలం అనేటటువంటిది అందరికీ తెలిసిందే. దీనివల్ల ఇందిరాగాంధీ టైం నుంచి కూడా ఒకళ్ళైతే russia కి సంబంధించినటువంటి ఇందిరా నిర్ణయాలను సపోర్ట్ చేయడం, ఇంకొక వైపు చూస్తే కనుక china కి సంబంధించి ముందుకు వెళ్ళాలని కోరడం అనేటటువంటిది గతం నుంచి రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పరిశీలకులు ఈ రెండు పార్టీలు కూడా russia లోనూ china లోనూ వర్షం కురిస్తే ఎక్కడ గొడుగు పడతారనే విమర్శలు కూడా వామపక్షాల మీద ఉన్నాయి. దానికి ప్రధాన కారణము వీళ్ళలో ఉండేటటువంటి భావజాలపరమైనటువంటి డిఫరెన్సెస్, సిద్ధాంతపరమైనటువంటి విధానాల్లో CPI సోవియట్ యూనియన్ russia కి సంబంధించినటువంటి ఐడియాలజికల్ బేసు, అదే CPM అయితే china కి సంబంధించినటువంటి ఐడియాలజికల్ బేస్ తోటి ముందుకెళ్ళాలని కోరుకోవడం. అయితే ఇప్పుడు china తోటి ముందుకు వెళ్తానికి narendra modi నిర్ణయం తీసుకోవడము, చేతులు కలపడము, ఈ నిర్ణయాన్ని రెండు వామపక్షాలు కూడా పెద్ద ముందడుగుగా ఇది అవసరమైనటువంటి నిర్ణయంగా చెప్పి CPM అయితే బేబీ ఎంఏ బేబీ అయితే ఆయన ముఖ్యంగా ఇది రెండు దేశాల మధ్య ఉండేటటువంటి బార్డర్ మేనేజ్మెంట్ కింద సంబంధించి, తర్వాత వ్యాపార పరమైనటువంటి అంశాలు కావచ్చు, లేదంటే కైలాష్ మానస సరోవర్ యాత్రకు సంబంధించి కానీ ఇతరత్ర అనేక అంశాల్లో ఒక ముందడుగు పడింది. ఇది ప్రపంచంలో ఆల్టర్నేటివ్ ఫోర్సెస్ అంటే సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా సామ్రాజ్యవాదం విస్తరిస్తున్నటువంటి దశలో దానికి ఆల్టర్నేటివ్ ఫోర్స్గా ఈ రెండు దేశాలు కలిసి ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అది ఈ పరిణామంతో రుజువు అవుతోంది. అందువల్ల ఖచ్చితంగా చైనాతోటి భారత్ కలవాల్సినటువంటి అవసరం ఉంది అనేట్టు స్పష్టంగా చెప్పారు. CPM ఈ రకంగా సపోర్ట్ ఇస్తోంది అనేటటువంటి కోణంలో చెప్పారు. CPI అయితే చారిత్రకమైనటువంటి పురాతన నాగరికతలకు చెందినటువంటి ఈ రెండు దేశాలు ప్రత్యర్థులు కాదు, భాగస్వాములు, పార్ట్నర్స్గానే ముందుకెళ్ళాలి. సామ్రాజ్యవాదాన్ని అడ్డుకుంటానికి బహుళ ద్రవ ప్రపంచం అంటే ఒక పెత్తందారీ ధోరణితోటి విభజించి పాలించి అన్నట్లుగా వివిధ దేశాల మీద పెత్తనం చేయడానికి సామ్రాజ్యవాద దేశాలు అంటే అమెరికా లాంటి దేశాలు ప్రయత్నం చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రపంచంలో 1/3 పాపులేషన్కి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి china, ఇండియా కలిసి దీనిని ఎదుర్కోవాలి. ముఖ్యంగా రాజకీయ, ఆర్థిక, సాంస్కృతిక సంబంధాలు, ప్రజల మధ్య సంబంధాలు అంటే పీపుల్ టు పీపుల్, ప్రజల మధ్య సంబంధాలు పెరగాలి అంటూ ఆ పరిణామాన్ని ఆహ్వానించింది. ఈ రెండు పార్టీలు, లెఫ్ట్ పార్టీస్ రెండు కూడా 100% ఈ విషయంలో narendra modi తీసుకున్నటువంటి, narendra modi ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని సపోర్ట్ చేస్తూ ఆహ్వానించేటటువంటి దిశలో ప్రకటనలు జారీ చేశారు. కానీ congress పార్టీ, నిజానికి congress పార్టీకి bjp కి విదేశాంగ విధాన పరంగా పెద్దగా ఏం తేడా లేదు. కానీ congress పార్టీ మాత్రం, ప్రధాన ప్రతిపక్షమైనటువంటి congress పార్టీ మాత్రం చైనాతో భారత్ ప్రధాని కలవడాన్ని, china అధ్యక్షుడు jingping తోటి చేతులు కలపడాన్ని లొంగిపోతున్నటువంటి చర్యగా, ఒక పిరికితనంతో కూడినటువంటి చర్యగా, బలహీనతగా అభివర్ణించింది. అసలు పాకిస్తాన్ తోటి సపోర్ట్ చేసినటువంటి చైనాతోటి మీరు ఎలా కలుస్తారు, ఇది బలహీనత కాదా అంటూ బాడీ లాంగ్వేజ్ దగ్గర నుంచి narendra modi జిన్పింగ్తో చేతులు కలిపినటువంటి బాడీ లాంగ్వేజ్ అంటే శారీరకంగా హావభావాలు ఉంటాయి, వాటిని కూడా తప్పుపడుతూ, నిజానికి అది ఎథికల్ కాదు, అయినప్పటికీ కూడా వాటిని కూడా తప్పుపడుతూ జిన్పింగ్తో చేతులు కలపడాన్ని congress విమర్శించింది. అండ్ విదేశాంగ విధానపరంగా congress అంటే భారతదేశం ఏకకంఠంతో ఒక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. విదేశాంగ విధానాల్లో తీసుకున్న నిర్ణయాలు కూడా వామపక్షాలు గతంలో తప్పుపడుతుంటాయి. కానీ చైనాతో నిర్ణయాన్ని మాత్రం వామపక్షాలు స్వాగతిస్తుంటే congress పార్టీ మాత్రం భవిష్యత్తులో అధికారంలోకి వస్తుంది అనుకున్నటువంటి congress పార్టీ మాత్రం ఖచ్చితంగా ఇది తప్పు, చైనాతోటి పాకిస్తాన్ వ్యవహారాన్ని తేల్చుకోవాలి అనేటటువంటి కోణంలో విమర్శలు చేయడం అనేది జరిగింది. ఏదేమైనప్పటికీ congress విమర్శల్ని పెద్దగా narendra modi ఏం పట్టించుకోరు. అదే సమయంలో భారతీయ జనతా పార్టీ భుజాల మీద ఆయన్ని ఎత్తుకోవడానికి కూడా ఆయన ఏమి పెద్దగా అది ప్రశంసగా ఆనందించినప్పటికీ కూడా అది రొటీన్ అయిపోయినటువంటి భజనే కాబట్టి అది పెద్దగా ఏమి ఆయనకి కిక్కిచ్చేటటువంటి విషయం కాదు. కానీ వామపక్షాల నుంచి గడిచినటువంటి 11 సంవత్సరాల కాలంలో తీవ్రమైనటువంటి విమర్శలు చేస్తూ ప్రతి నిర్ణయాన్ని తప్పుపట్టినటువంటి వామపక్షాల నుంచి లభించినటువంటి ఈ ప్రశంస, స్వాగతపూర్వకమైనటువంటి కితాబు మాత్రం ఖచ్చితంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి కిక్కిచ్చేటటువంటి అంశమే. ఈ జన్మకి ఇది చాలు అనుకునేటటువంటి ఒక ధోరణిలో వచ్చినటువంటి కితాబుగా మనం చూడాల్సి ఉంటుంది.